హలో అండి, welcome back to our channel SreeluCancharla. ఈ స్మాల్ bangles ఏంటా అనుకుంటున్నారండి. ఒక customer మనకైతే ఇలా స్మాల్ bangles అయితే వన్ పేర్ చేయమన్నారండి. ఎలా ఇచ్చారంటే మెజర్మెంట్ కూడా చూడండి, ఇలా స్కేల్ తో పెట్టయితే ఇచ్చారండి. ఇలా స్కేల్ యూస్ చేసి మా పాపదైతే ఇలా అయితే ఉంటుందండి, ఈ సైజ్ ఉంటుంది. ఈ సైజులో ప్యూర్ పంచలోహతో నాకైతే గాజులు చేయించి ఇవ్వండి అని చెప్పి తనైతే ఇలా మెజర్మెంట్ అయితే పెట్టారండి. ఆ మెజర్ ప్రకారంగా చిన్న బేబీకి అయితే వన్ పేర్ అయితే చేసి ఇచ్చామండి. ప్యూర్ పంచలోహ డైలీ వేర్ స్కూల్ కి వేసుకెళ్ళడం కావాలి అని అంటే ఇలా అయితే చేపించి ఇచ్చానండి. ఈ వన్ పేర్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఎవరికైనా కావాలి అన్నా కూడా చేపించిస్తామండి. ఇలా కాకపోతే టైం అయితే పడుతుందండి. ఇది పాలిష్ మైక్రో పాలిష్ వేయించామండి. ఇది ఆడటానికి చాలా టైం పట్టి పాపం customer అయితే చాలా లేట్ అయితే చేశానండి నేనైతే. కానీ customer కూడా చాలా పాపం ఓపిక ఆగారు. ఇలాగా కావాలి అన్నా కూడా ఎవరికైనా కూడా కావాలంటే స్కూల్ పిల్లలకి bangles వేయాలి, ఒక్కొక్క సింగిల్ సింగిల్ గాజు వేయించుకోవాలి, పంచలోహం బాడీకి ఉండాలి, మన పిల్లలకి పంచలోహం అందాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేయించుకోవచ్చు. చూడండి, నా మూడు ఫింగర్స్ కూడా టైట్ గా పట్టాయండి. ఇలా అయితే ఉంది సైజు, చాలా చిన్న సైజు ఇది. ఇవైతే చేయించుకున్నారండి. వన్ పేర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరికైనా కావాలి అంటే కూడా చేపించేసి ఇస్తానండి. డైలీ వేరు లక్ష్మీ bangles అండి. చూడండి, లక్ష్మీ అమ్మవారు అయితే ఇక్కడ ఉంటారండి. అటు ఇటు సూర్యుడిలాగే వస్తుంది. ఈ ఫోర్ bangles అంటే two pairs, two pairs Lakshmi అమ్మవారి bangles అయితే ప్యూర్ పంచలోహ అండి, వితౌట్ పాలిష్. ఇవైతే థౌజండ్ రూపీస్ అండి, విత్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు వన్ పేర్ కావాలన్నా వన్ పేర్ ఇస్తామండి, టూ పేర్స్ కావాలంటే టూ పేర్ ఇస్తాము. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ అండి. మీకు ఏ సైజు కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి ఇంకో టైప్ అండి, డైలీ వేర్ bangles ప్యూర్ పంచలోహ లీఫ్ అయితే వచ్చిందండి. కింద ఇలా త్రీ లైన్స్ కటింగ్ అయితే ఉందండి. డైలీ వేర్ bangles ఇది ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. Two two, two four, two six, two eight available గా ఉన్నాయండి. టూ పేర్స్ థౌజండ్ రూపీస్ అండి. Two pairs thousand rupees, one pair five hundred rupees, two pairs thousand rupees. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చాయండి. Cutting bangles, cutting bangles double micro polish, one year daily వేసుకున్నా కూడా పాలిష్ అయితే ఎటువంటిది పోదండి, అంత గ్యారెంటీ అయితే ఇస్తున్నానండి. ఈ bangles ఆల్రెడీ తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. మన దగ్గర ప్రొడక్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది వన్ పేర్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. వన్ పేర్ వచ్చేసి thousand rupees, all sizes available అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే whatsapp నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి కటింగ్ bangles, వీటి కూడా మంచి రెస్పాన్స్ అయితే ఉందండి. డైమండ్ ఫినిషింగ్ గాజులు చాలా బాగున్నాయి. ఇది నేను మొన్న ఆఫర్ పెట్టానండి, చూసారా మీరు? Diamond necklace, leaf necklace, leaf bangles జాలి జాలి స్టడ్స్. మనకి లీఫ్ నెక్లెస్ తో పాటు నేను ఇవి bangles అయితే ప్యారప్ చేశానండి. మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి ఈ ఈ bangles బాగున్నాయని, అందుకని మళ్ళీ కూడా రీస్టాక్ అయితే తెప్పించానండి. ఇది వన్ పేర్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చూడండి, చాలా బాగుంటుంది క్వాలిటీ పరంగా, ప్యూర్ పంచలోహ విత్ పాలిష్ అండి. చూడండి, ఇవి కూడా లీఫ్ bangles మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చిందండి. ఇవి వచ్చేసి వన్ పేర్ వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఎవరికైనా కావాలి అంటే కనుక మళ్ళీ ప్యారప్ చేసుకోవచ్చండి. ఇందులో కూడా అన్ని సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వన్ పేర్ వచ్చేసి thousand fifty rupees leaf bangles. ఇవి వచ్చేసి ఫ్లవర్ bangles అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవి కూడా పాలిష్ అండి, పంచలోహ పాలిష్ ఫ్లవర్ bangles. ఇవి వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. One pair eleven fifty rupees, eleven fifty rupees one pair. ఇవి కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ అండి, అన్ని సైజెస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నా whatsapp నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మల్టీ స్టోన్ bangles అండి. ఇవి కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి వన్ పేర్ వచ్చేసి two thousand five hundred rupees అండి. చూడండి, అసలు ఫోన్ కూడా అందట్లేదండి, అంత షైనింగ్ అయితే ఉన్నాయండి. విత్ పాలిష్ పాలిష్ అండి. All size available. One pair two thousand five hundred rupees. సన్న bangles అండి, ప్యూర్ పంచలోహ విత్ పాలిష్ అండి. ఇది కొత్త మోడల్ అండి. కటింగ్ కూడా అంతా కొంచెం డిఫరెంట్ గా ఉందండి. కొత్తగా అయితే లాంచ్ చేశానండి. ఇది వచ్చేసి వన్ సెట్. ఈ సెట్ మొత్తం కలిపి అండి నేను చెప్పే కాస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్. మొత్తం full set seven hundred rupees. శ్రావణ మాసంలో ముత్తైదులు మన ఇంటికి వస్తారండి. మనం వాయనం ఇచ్చి పంపిస్తాము. ఎలాంటి వాయనం ఇవ్వాలి కొంచెం డిఫరెంట్ గా అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన పంచలోహంలో మీకు నచ్చిన ఐటెంను బుక్ చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో మీరు ముత్తైదులకి వాయనాలుగా ఇవ్వండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముత్తైదులు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ ఐటెం వాళ్ళు వేసుకొని ప్రతిరోజు ఆనందపడతారు. కాబట్టి ఎవరైనా సరే మన పంచలోహ వీడియో చూసినట్లయితే మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసి మీరు ముత్తైదులకైతే ఇచ్చేయచ్చండి. ఎలా ఉంది ఐడియా? చాలా బాగుంది అనిపిస్తే కనుక ఎలా ఉందండి ఈ ఐడియాని అందరూ యూజ్ చేసుకోండి. ఇలా మీరు ముత్తైదులకు గిఫ్ట్ గా రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలో ఆలోచించిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పంచలోహ రిటర్న్ గిఫ్ట్ అయితే ఇవ్వచ్చండి. నచ్చిన ఐటమ్ ని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీ ఆర్డర్ ని ప్లేస్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.